హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో విజయవాడలో ఎంతో ఫేమస్ అయిన కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ అయితే మన గుంటూరుకు కూడా వచ్చేసింది కదండి. ఎప్పుడు పెట్టే దానికన్నా ఈసారి అయితే చాలా చాలా బాగుంది కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ అనేది. సో మీరు కూడా చూసేయండి. ఎంట్రీ టికెట్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ ఇయర్స్ లోపు వాళ్ళకైతే నో టికెట్, ఫ్రీ ఎంట్రీ. లోపలికి వెళ్ళేసరికి మనకి ఇలా గృహలాగా ఉందండి. సో ఆ గృహలోకి నుంచే మనకైతే ఎంట్రీ అండి. మనకైతే లోపలికి ఇంకా ఈ గృహలో నుంచి వెళ్ళిన తర్వాత అయితే ఇంక ఇక్కడ నుంచి చూసారు కదండి, ఇక్కడ నుంచి అయితే ఫుల్ ఏసీ అండి, సెంట్రల్ ఏసీ. సమ్మర్కి అయితే పర్ఫెక్ట్ అండి. ఎవరైనా చిన్నపిల్లలనైనా ఇట్లా వెకేషన్కి తీసుకెళ్ళాలనుకుంటే ఇది ఖచ్చితంగా అయితే ఈ ఎగ్జిబిషన్కి అయితే రండి, చాలా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. ఈసారి టికెట్ కొంచెం ఎక్కువైనా కాస్ట్, లోపలికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడు మనకి కాశ్మీర్కి వెళ్తే లోపల ఎంత మంచు కొండలు అలా కనిపిస్తాయో ఇక్కడ కూడా సేమ్ మంచు కొండలు, చుట్టూ ఎక్కడ చూసినా చెట్లు, యాపిల్స్, యాపిల్ తోటలు అలా అయితే మనకి సీనరీ అయితే పెట్టారు. ఇక్కడ చూసారండి డెకార్ ఎంత బాగుందో ఎంట్రీ అయ్యేటప్పటికి. ఇక్కడ మనకి చిన్న చిన్న వుడ్ హౌసెస్ లాగా ఉన్నాయండి. మనకి ఇప్పుడు కాశ్మీర్లో ఉంటాయి కదా వుడ్ హౌసెస్ అనేవి, సేమ్ ఇక్కడ కూడా అలానే డెకార్ చేశారు. మనకి ఇక్కడ లోపలికి వెళ్ళి ఫొటోస్ దిగొచ్చండి. ఫోటో కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా కెమెరాస్ కావాలనుకుంటే కెమెరాస్ కూడా తీసుకొచ్చుకోండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ చూసారండి, నాకైతే ఇక్కడ ఎంత బాగా అనిపించిందో. వాటర్ ఫాల్స్ పక్కనే మనకి ఇట్లా చెట్లు పెట్టి యాపిల్స్ పెట్టారండి. ఇక్కడైతే అసలు నాకు యాపిల్స్ కొయ్యాలనిపించింది, అంత బాగుంది. ఇక్కడ యాపిల్స్ అనేవి ఒరిజినల్గా ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉందండి. ఎవరైనా కొంపతీసి వెళ్ళినప్పుడు కట్ చేస్తారేమో, అవి అయితే ఒరిజినల్ కాదండి, జస్ట్ డెకోర్ కోసం అయితే అలా పెట్టారు. నేను టచ్ చేద్దామని చూసాను కానీ బట్ ధైర్యం సరిపోలేదు. చూసారా ఎంత బాగుందో ఇక్కడ వ్యూ అనేది. అసలు లోపలికి వెళ్తే మీకు కాశ్మీర్కి వెళ్ళినంత ఫీలింగ్ అనిపిస్తుందండి. ఎక్కడ చూసినా చల్ల చల్లగా మంచు పడినట్టు, ఇట్లా వాటర్ ఫాల్స్ పడుతుంటే మనకి ఫేస్ మీదకైతే ఇలా వాటర్ పడినట్టు అలా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎటు చూసినా మనకి సెంట్రల్ ఏసీ కాబట్టి ఎక్కడ చూసినా చల్లగా ఫీలింగ్ అయితే చాలా బాగుందండి. మేము రీసెంట్గానే కాశ్మీర్ వెళ్ళాము. సో కాశ్మీర్ వీడియోస్లో కూడా మీకు ముందు పోస్ట్ చేస్తాను. బట్ ముందు ఈ వీడియోని పెట్టానండి. ఈ వీడియో పెట్టాలనిపించింది ఎందుకంటే మన గుంటూరులో వీడియో అయితే ఫస్ట్ అప్లోడ్ చేయాలనిపించింది నాకు, అందుకోసం అయితే ఫస్ట్ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్ మీకు కాశ్మీర్లో నేను ఏవే ప్లేసెస్ చూసానో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూసారా అండి, మనకి స్నోఫాల్ పడినట్టు లోపల నుంచి అయితే మనకి ఇలా స్నో వచ్చినట్టు ఉంటుంది కదా. అక్కడైతే పెద్దల నుంచి పిల్లల వారి వరకు అందరైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ ఫొటోస్ కూడా దిగుతున్నారండి. బట్ మా పాపకి కొంచెం అలా పడుతుంటే అన్ఈజీగా ఉండి మాకు ఫొటోస్ తీసుకోవడానికి అంత మంచిగా అనిపించలేదు. సో ఇక్కడ చూసారండి, మా పాప అయితే కొంచెం డిఫరెంట్గా అందరినీ డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తుంది. బట్ మా పాప ఎక్కడ కోఆపరేట్ చేయలేదు ఫొటోస్కి. చూసారండి ఎంతమంది అసలు ఫొటోస్ ఎంత బాగా దిగుతున్నారో. ఇక్కడ లొకేషన్ చూసారా ఎంత బాగుందో. ఎవరైనా వెడ్డింగ్ షూట్స్ కానీ అలాంటివి ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడికైతే రండి ఒకసారి. ఇక్కడ కూడా ఒక క్లిప్పింగ్ తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే అంత బాగుంది వ్యూ అనేది. అండ్ డెకార్ కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ కదండి, మీరు వెడ్డింగ్లో ఎలా ఫోటో షూట్స్ తీసుకుంటారు, ఇక్కడికి ఒకసారి వచ్చి ఒక టూ త్రీ ఫొటోస్ తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ సీనరీస్ కూడా అంత బాగున్నాయి. చూసారండి పై వ్యూ ఎంత బాగుందో. ఇక్కడైతే వుడ్ హౌసెస్లో అయితే మనకి లైటింగ్స్ పెట్టారు కాబట్టి ఫొటోస్ తీస్తుంటే కూడా చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్ అనేవి. అసలు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఫోన్స్ పట్టుకొని భలే దిగుతున్నారండి ఫొటోస్ అనేవి. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే పెట్టిన హండ్రెడ్ రూపీస్కి కూడా మంచిగా లోపల ఎంజాయ్ చేయొచ్చండి.
చూసారా, కొన్ని కొన్నిసార్లు ఎగ్జిబిషన్స్లో seventy rupees ticket, sixty rupees అలా పెడతారు కదా. బట్ లోపలికి వెళ్తే మనకి ఏమున్నా షాపింగ్ ఆర్ ఎల్స్ రెగ్యులర్గానే ఉంటుంది. బట్ ఇక్కడ నుంచి అయితే ఇంకా బాగుంటుంది చూడండి వ్యూ అనేది. ఇక్కడ జలకన్యలండి, ఇద్దరు జలకన్యలు ఉంటారు అండ్ ఒక ఆయన ఉంటారండి. ముగ్గురు అయితే వాటర్లో ఉండి అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తా మనకి మంచిగా కమ్యూనికేషన్ అయితే ఇస్తున్నారు. చూసారా, వాటర్లో ఇంట్లో ఉండడం చాలా కష్టం కదండి. నాకైతే అసలు చూసిన టెన్ మినిట్స్ అయితే అంతే ఆశ్చర్యంగా అయితే చూసాను. ఎందుకంటే ఇలా చూడటం నేను ఫస్ట్ టైం వాటర్లో ఇలా జలకన్యలు అంటే ఒక మనిషి ఇలా ఉండడం చూడటం ఇప్పుడే అండి. సో నాకు కొంచెం ఆశ్చర్యంగానే అనిపించింది. మా పాప కూడా అంతే ఆశ్చర్యంగా అయితే చూస్తుందండి. తర్వాత అయితే మీకు పిక్స్ పోస్ట్ చేస్తాను చూడండి మా పాప ఎక్స్ప్రెషన్స్ అవి. ఇక్కడ చూసారండి, వాటర్లో ఉండి ఇలా చేసుకోవడం చాలా కష్టం కదా. నార్మల్గా మనం వాటర్లో దిగితే హెయిర్ అనేది మనకి ఎలా పడితే అలా అవుతుంది కదండి. బట్ ఇక్కడ చూడండి వాళ్ళ హెయిర్ అనేది ఎంత స్మూత్గా వాటర్లో ఎంత మంచిగా ఫ్లో అవుతుందో. నాకు తెలిసి ఏదైనా క్రీమ్స్ యూజ్ చేసి ఉంటారు. బట్ నాకు అక్కడ హెయిర్ అయితే భలే నచ్చిందండి వాళ్ళిద్దరిది. భలే స్మూత్గా చాలా బాగా ఇట్లా ఫ్లో అవుతుంది వాటర్లో హెయిర్ అనేది. అదే మనం కనుక అలా వాటర్లో మునిగితే ఎక్కడికెక్కడ చప్పబడినట్టు అవుతుంది కదా మన హెయిర్ అనేది. చూడండి వాళ్ళ హెయిర్ ఎంత బాగుందో ఇక్కడ దీంట్లో వాటర్లో. ఇక్కడైతే అసలు ఎవరైనా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారండి, అక్కడ అయితే జలకన్యలకి అందరికి హాయ్ చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా మనకి కోఆపరేట్ చేస్తున్నారండి. మనం ఎటు పిలిస్తే అటు వాళ్ళకి చూసినంత వరకు అయితే మనకి ఇస్తున్నారు ఎక్స్ప్రెషన్స్ అనేవి. మనకి దగ్గరకు వచ్చి హ్యాండ్స్ ఇవ్వడం, కొంచెం ఫ్లయింగ్ కిసెస్ ఇవ్వడం, కొంచెం అలా సింబల్స్ లాగా పెట్టి మనల్ని అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు కూడా. అన్నిట్లో బెస్ట్ పార్ట్ ఇదే అండి ఎగ్జిబిషన్లో. అక్కడ ఫోటోషూట్ తర్వాత ఇదే వస్తుంది తర్వాత మనకి. చూడేస్తారా అండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ అక్కడ మనకి హౌసెస్ ఉన్నాయి కదండి, హౌసెస్ దగ్గర ఫొటోస్ కూడా ఖచ్చితంగా దిగండి, మెమరీస్గా ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూసేయండి, ఇంకా జలకన్యలు అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కనిపిస్తూ ఉంటారు. చూసారా మనకి ఎంత మంచిగా కమ్యూనికేట్ ఇస్తున్నారు, ఎంత క్యూట్గా ఉందో చూడండి ఇక్కడ ఆమె. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎవరి కష్టం వాళ్ళదండి, వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూడండి. వీళ్ళ కష్టం తగ్గ ఫలితం వస్తే బాగుండు అనిపిస్తుంది నాకు చూసిన తర్వాత. వాటర్లో అంతసేపు ఉండడం చాలా కష్టం కదండి. బట్ ఎన్ని అవర్స్ ఉంటారో అయితే నాకు తెలియదు, కానీ చూసిన తర్వాత ఎంత కష్టపడుతున్నారా వీళ్ళని అనిపించింది ఫస్ట్ మైండ్కి. చూసారా అండి ఆమె ఎంత వాటర్లో ఎంత మంచిగా ఫ్లో అవుతుందో. మీకు ప్రతిదీ నేను క్యాప్చర్ చేశానండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. షాపింగ్ వీడియో అయితే రెగ్యులర్గానే ఉంటాయి కదండి, బట్ ఇలాంటివి మనం అరుదుగా కనిపిస్తాయి కాబట్టి ఇలాంటివి ఎక్కువ నేను క్యాప్చర్ చేశాను. చూడ చూడండి అక్కడ మనకి హార్ట్ సింబల్స్ అవి పెడుతుంటే ఎంత మంచిగా కోఆపరేట్ చేస్తుందో ఆమె. ఎంత బాగా అనిపించిందో అండి ఇది చూస్తుంటే నాకు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారండి, ఎందుకంటే అంత బాగుంది ఎగ్జిబిషన్ అనేది. ఖచ్చితంగా మీరు కనుక గుంటూరులో ఉంటే ఎగ్జిబిషన్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, మీరైతే ఖచ్చితంగా అయితే ఎంజాయ్ చేస్తారని. చాలా చాలా బాగుందండి. ఎప్పుడు పెట్టే ఎగ్జిబిషన్ కదిలినా ఇది ఇంకా చాలా కొత్తగా ఉంది అండ్ కొంచెం డిఫరెంట్గా కూడా అనిపించింది నాకైతే చూస్తే. మేము చిన్నప్పటి నుంచి ఎగ్జిబిషన్స్ పెడితే ఖచ్చితంగా అయితే వెళ్తామండి. నాకు పెళ్ళైన తర్వాత కూడా బై గాడ్స్ గ్రేస్ మా వారు గుంటూరు వచ్చారంటే ఏమైనా ఎగ్జిబిషన్ ఉందా అని చూసి మరి అయితే నన్ను ఎగ్జిబిషన్కి తీసుకెళ్తారు. ఎందుకంటే నాకు ఇలాంటి ఎగ్జిబిషన్స్లో చూడటం అన్నా షాపింగ్ చేయటం అంటే చాలా ఇష్టము. బట్ ఇంట్లో ఉన్నంత వరకు మా పాపతో అండ్ ఇంట్లో పనులతోనే సరిపోతుందండి. సో బయటకు వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలని చెప్పి మా వారైతే ఇలా తీసుకెళ్తారు అప్పుడప్పుడు ఎగ్జిబిషన్స్కి. ఇక్కడైతే మంచిగా మా వారైతే ఇక్కడ జలకన్యలు మంచిగా క్యాప్చర్ చేయమంటే అయితే క్యాప్చర్ చేశారండి మీకోసం. చూడండి ఎంత మంచిగా కనిపించిందో. ఇంకా తర్వాత షార్ట్స్లో పెడతానండి. ఒక ఆయన కూడా ఇలానే సేమ్ చేస్తారు. ఇంక మొత్తం జలకన్యలు మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ ఇద్దరు ఉన్నారు అండ్ ఒక ఆయన ఉంటారు. అంటే టూ గర్ల్స్ వన్ బాయ్ ఉంటారు. వాళ్ళు మొత్తం చూసిన తర్వాత ఇక్కడ లోపలికి వస్తే ఇంక మనకి ఫుల్ షాపింగ్ అండి. సో ఇంక మనకి స్టార్టింగే బొమ్మలు కనిపిస్తాయండి. ఇంక పిల్లలు బొమ్మలు చూసిన తర్వాత ఆగుతారా? మా పాప అయితే అసలు అన్నీ కావాలనుకుంటూ తెగ పేచీ పెట్టిందండి. బట్ అక్కడ ఫస్ట్ ఇక్కడ రౌండ్గా ఉంది కదండి, వాటర్లో కొంచెం ఆడుకునేది, అది అడిగితే మాకు త్రీ ఫిఫ్టీ చెప్పారండి. సో మా వారన్నారు ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళేసరికి అది గాలి పోతుంది అని ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామని చెప్పారు. సో అందుకోసం అయితే జస్ట్ ఇంకా ఏం కావాలని మా పాపను అడుగుతుంటే ప్రతిదీ ఇది కావాలి అది కావాలని చూపిస్తుంది. సో ఇంకా అక్కడ మా పాపను కొంతసేపు ఆ బొమ్మలన్నీ చూపించి ఇంకా అయితే నెక్స్ట్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మా పాపను ఏం కావాలని చాలాసేపు అయితే అడిగానండి. బట్ ఏది చూసినా ఇది కావాలి ఇది కావాలి అని అంటుంది. ఇక్కడ చూడండి క్యాప్చర్ చేశాను. సో ఏదన్నా నాకు కావాలి కావాలని అంటుంది, ఏది వద్దని అయితే చెప్పట్లేదు. అందుకని ఇంకొంతసేపు అయితే అలా బొమ్మలతో ఆడిపించాము. ఎందుకంటే ఏదన్నా చూపిస్తే అది అన్నీ కావాలంటుందండి. సో అందుకోసం అయితే కొన్ని అన్ని బొమ్మలతో కొంతసేపు అయితే ఆడిపించాము అలా. ఇంకా ఆడిపించి అలా వీడియోలో మొత్తం అయితే అలా క్యాప్చర్ చేశాను. బట్ లాస్ట్కి అయితే ఏది తీసుకోలేదండి. ఏది ఈ వద్దని అయితే లాస్ట్లో అన్నీ ఇసిరేసింది నో అని. సో ఇంకా అయితే అక్కడ అలాంటి బొమ్మలు అయితే ఏమి తీసుకోలేదు. చూసారండి ఎంత బాగున్నాయో బొమ్మలు డిఫరెంట్ డిఫరెంట్గా. ఇలా బొమ్మలు ఇష్టపడే వాళ్ళకైతే చాలా చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ మనకి రాగానే ఇంకా బొమ్మల తర్వాత అయితే పాన్ కనిపిస్తుంది. నేనైతే ఫస్ట్ టైం అండి ఇట్లా ఎగ్జిబిషన్లో పాన్ చూడటం. ఇక్కడ పాన్ కూడా డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. సో ఇంక మనకు అన్ని ఫుడ్ స్టాల్స్ అండ్ పిల్లలు ఆడుకునేవండి. ఇక్కడ చూసారా అండి, అసలు మా పాప అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏది కనిపించినా నేను ఎక్కుతా నేను ఎక్కుతా అన్నట్టయితే ప్రతిదీ దూకుతుంది. బట్ మ్యాక్సిమం తను ఎక్కే వారి వరకు అయితే మేము ఎక్కించి కొంచెం ఆడిపించాము. ఇక్కడ చూసారా అండి జైంట్ వీల్ అనేది ఎప్పుడైనా చూసి ఆనందపడటమే అండి. అది ఎక్కే అంత ధైర్యం అయితే నాకు లేదు. మా వారైతే ఎక్కుదాం ఎక్కుదాం అన్నారు కానీ బట్ అమ్మో నాకైతే భయం ఎక్కువ. సో ఇక్కడైతే ఇంకా స్టార్టర్స్ కనిపించినాయి అండి. స్టార్టర్స్ టేస్ట్ చేద్దామని చెప్పి అయితే ఒక్క స్టార్టరే తీసుకున్నాము. ఒకటి అలా కనిపిస్తుంది కదండి స్టిక్ అనేది ఒకటి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. సో టేస్ట్ చేద్దామని చెప్పి ఒక స్టిక్కే తీసుకున్నాము. బట్ యావరేజ్గా ఉంది. ఇంకా అక్కడైతే కొంతసేపు అలా రిలాక్స్ అయ్యి తింటున్నాము. అక్కడ ఈ లోపే మా పాపకు అక్కడ బబుల్స్ కావాలనుకుంటే అయితే అది ఇప్పించామండి. ఇప్పించిన టూ మినిట్స్కి అదైతే మొత్తం పారబోసేసిందండి. చూసారా లాస్ట్లో మీకు నా ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తాయి చూడండి. అక్కడ లోపల నుంచి అలా తీసేసిందా. కొంతసేపు ఆడుకుందండి మంచిగా మేము అది తినే లోపే. బట్ లాస్ట్లో తను ఎలా వంచేసిందో మొత్తం వంచేసేసింది. వంచేసి ఇంకోటి కావాలని చూస్తుందండి. మా పాపకు అలా బబుల్స్ వచ్చేవి ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. బట్ అది ఒక్కసారి కొనిచ్చిన తర్వాత అది కొంచెం సేపు కూడా ఆడుకోదండి. విత్ ఇన్ సెకండ్స్లోనే పారబోసేస్తుంది, ఆర్ ఎల్స్ ఏదో ఒకటి చేసేస్తుంది. చూసారా అక్కడ పారబోసేసింది. సో ఇంకా అది మంచిగా ఇంకా తినేసి ఇంకా అది పాపని కొంచెం ఇవి ఎక్కించుకున్నామండి చూడండి.
అలా కొంచెం ఇంకా తిన్న తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి అప్పడాలు అవి కనిపిస్తున్నాయండి. బట్ అప్పడం టేస్ట్ చేయాలనిపించింది. బట్ రెగ్యులర్గా తినేవి ఎందుకు, ప్రతిసారి తింటాం కదా అని ఈసారి అయితే డిఫరెంట్గా అయితే బజ్జీ ట్రై చేసాము. చెప్పాలంటే బజ్జీ అయితే చాలా చాలా బాగుందండి. ఈసారి అయితే ఎగ్జిబిషన్లో ఎవరైనా ఈ ఎగ్జిబిషన్కి వీడియో చూసిన తర్వాత వెళ్తే ఖచ్చితంగా అయితే బజ్జీ అయితే టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంది. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ చట్నీ ఇచ్చారండి బజ్జీతో, పుదీనా చట్నీ అనేది చాలా చాలా బాగుంది. అప్పుడే మనకి వర్షం పడేలాగా కొంచెం క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది. సో ఇంకా లోపల మనకి హాట్ హాట్గా పానీపూరి, మసాలాస్ ఇట్లా మనకి కేఎఫ్సి స్టైల్లో స్టార్టర్స్ అయితే ఇక్కడ రకరకాలుగా అయితే అమ్ముతున్నారు. ఇక్కడ క్యాప్చర్ చేశాను చూడండి స్టార్టర్స్ ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంత జున్ను ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఎగ్జిబిషన్కి రండి. ఇక్కడైతే ఖచ్చితంగా ప్రతిసారి అయితే జున్ను అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ చూసారండి మా పాప ఎక్స్ప్రెషన్స్, ఏది చూసినా నాకు కావాలి కావాలి అంటుంది. ఇదైతే అసలు మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తుందండి ఎప్పుడు వెళ్ళినా కూడా. మేమైతే ఒక టూ ఇయర్స్ నుంచి అయితే ఇలాంటి జంప్ చేయటం ఇలా మనకి మాల్స్లో అవి ఉంటాయి కదా, అండ్ టెంపుల్స్ బయట కూడా ఉంటాయి కదా, సో ఇదైతే అలవాటు చేసామండి. అసలు ఇది చూసిన తర్వాత మా పాప ఎగ్జైట్మెంట్ చూడాలండి. చూడండి ఇక్కడ అసలు ఎంత బాగా ఆడుకుందో. నాకు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు ఇది ఆడుకునేటప్పుడు, సో ఇట్లాంటి వాటికి మనం తీసుకొస్తే మనం హ్యాపీగా ఉంటాము, పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారండి కదండి. సో ఎప్పుడు ఇంట్లో ఉంచే కన్నా కొన్ని కొన్నిసార్లు ఇలాంటి బయటకు తీసుకొస్తే వాళ్ళకి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది అండ్ మంచిగా అయితే ఎంజాయ్ చేస్తారు. చూసారా మా పాపలో ఉన్న పాజిటివ్ ఏంటంటే ఎవరితో అయినా ఈజీగా అయితే అటాచ్ అయిపోతుందండి పిల్లలతో. అంటే పెద్దవాళ్ళతో కాదు, పెద్దవాళ్ళని అయితే అసలు ఎవరిని పట్టుకునివ్వదండి. బట్ ఎప్పుడైనా ఆడుకునేటప్పుడు అలా చిన్న చిన్న పిల్లలు ఎవరైనా కనిపిస్తే అసలు వాళ్ళు తెలిసిన వాళ్ళలాగే వాళ్ళని చేయి పట్టుకొని ఆడుకుందాం అన్నట్టయితే పిలుస్తుంది. ఇక్కడ చూడండి మీకే తర్వాత కనిపిస్తుంది. మంచిగా వాళ్ళు ఎలా చేస్తే అలా చేస్తుందండి. పక్కన వాళ్ళని మంచిగా అయితే ఫాలో అవుతుంది. ఎవరైనా పెద్దవాళ్ళలాగా కనిపిస్తే వాళ్ళు ఏది చేస్తే అది చేస్తుంది. ఇక్కడ చూడండి మంచిగా అయితే అలా పరిగెత్తుతా జంప్ చేస్తా అసలు ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందో చూడండి. అప్పటికి మనకి క్లైమేట్ కూడా మంచిగా కోఆపరేట్ చేసింది, చల్లగా చాలా బాగుంది క్లైమేట్ అప్పుడు. అలా కొన్ని కొన్ని రైడ్స్ అయితే మా పాపతో ఆడిచ్చి ఇంకా అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసామండి. ఎవరైనా ఇప్పుడు రావాలనుకుంటే ఇలా అయితే రండి, సమ్మర్లో చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది మీకు ఖచ్చితంగా లోపలికి వస్తే. ఎప్పుడైతే మనకి వేడి వేడిగా కొంచెం ఈ సమ్మర్లో ఎగ్జిబిషన్స్ అంటే కొంచెం కొంచెం చెమట కారత అయితే ఉంటుంది కదా, బట్ ఈ ఎగ్జిబిషన్ అయితే అలా లేదండి. చాలా కూల్గా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఎక్కువ మనకి క్రౌడ్ ఉన్నా కూడా కొంచెం రిలాక్సింగ్ అయితే ఉంది. ఎందుకంటే చెప్పాను కదా మనకి కాశ్మీర్లో ఎలా ఉంటుందో వాతావరణం అనేది, అలా లోపల వాతావరణం అయితే అలా క్రియేట్ చేశారు. అండ్ మనకి పాజిటివ్ ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత క్లైమేట్ కూడా ఒక్కసారిగా మారిపోయి చల్లగా చల్ల గాలి వచ్చింది. సో ఇంకా అసలు మనకి ఎగ్జిబిషన్లో ఉన్న అయితే నాకైతే అనిపించలేదండి, అక్కడికి వచ్చిన ప్లేస్ లాగా అయితే అనిపించింది మంచిగా ఎంజాయ్ చేయడానికి. ఇంకా అక్కడ చూసారండి మా పాప అయితే అసలు రకరకాలుగా అయితే ఆసనాలు వేస్తుంది చూడండి. అక్కడ పక్కన వాళ్ళు పడుకున్నారని చెప్పి మా పాప కూడా పడుకుంటుంది. ఇక్కడ yellow shirt and two yellow shirts ఉన్నారు కదండి, వాళ్ళతో ఆడుకోవాలని చెప్పి చాలా ట్రై చేసిందండి. బట్ చూసారా నో నో అనుకుంటా అయితే వెళ్ళిపోయింది ఆ పాప అనేది. బట్ అయితే అసలు వదలలేదండి, ఆడుకునే వరకు వాళ్ళని బతిమలా ఆడుకొని ఆడుకుందాం ఆడుకుందాం అని అయితే దగ్గరకు దాక్కొని మంచిగా ఆడుకుంది. చెప్పాను కదండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఉంటుంది కదా చిన్నపిల్లల్లో. సో మా పాపలో అయితే ఇది ఒక మంచి క్వాలిటీ అండి, ఎవరినైనా ఈజీగా దగ్గరకు తీసుకుంటుంది పిల్లల్ని. బట్ తను వస్తువులు పట్టుకుంటే మాత్రం అది యాజ్ యూజువల్గా పిల్లలు అందరు చేసేదే కానీ ఇవ్వదు. బట్ బయటికి వెళ్తే మాత్రం ఇలాంటి ఆడుకునేటప్పుడు అయితే మంచిగా ఆడుకుంటుంది.
సో అలా అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసామండి. ఇక్కడ చూసే చూడండి, మా పాపని మంచిగా అయితే ఇక్కడ క్యాప్చర్ చేశాను. బాగా అనిపించిందండి ఈ పార్ట్ అయితే నాకు అసలు ఈ ఎగ్జిబిషన్లో. ఇంక ఇక్కడ చూసారండి, ఫస్ట్ రానన్న వాళ్ళు ఇంక ముగ్గురు అయితే ఫ్రెండ్స్ అయిపోయారు. చెప్పాను కదా, మా పాప ఏదన్నా పట్టుకుంటే అయితే ఖచ్చితంగా సాధించే వరకు అయితే వదలదండి, చిన్నప్పటి నుంచే ఇంట్లో. సో ఇంకా వాళ్ళు ఆడుకునే వరకు అయితే మంచిగా ఇంకా లాగింది ఆడుకుందామని. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసి మంచిగా అయితే ముగ్గురు ఎంజాయ్ చేశారు. సో ఇంకా అయితే ఇక్కడ చూసారా, ఇంకా ఆడుకొని రిలాక్స్ అవ్వటానికి అలా పడుకొని ఇంకా మంచిగా అయితే ఇట్లా ముగ్గురు పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు. సో ఇంక ఇదంతా అయిన తర్వాత పక్కకు వెళ్ళిన తర్వాత అసలు రైడ్స్ చూస్తే మా పాప భయపడుతుంది అనుకున్నామండి, మేమే షాక్ అయ్యాము. ప్రతిదీ ఎక్కుతా ఎక్కుతా అంది. సరే ఎక్కితే ఏడుస్తుందేమో అని చెప్పి మేము అనుకున్నాం, బట్ మంచిగా అయితే ప్రతిదీ అయితే ఎంజాయ్ చేసిందండి. సో ఇంక అట్లా కొంచెం అలా ఆడుకున్న తర్వాత మంచిగా అయితే ఇక్కడ మనకి ఇప్పుడు ఎక్కడ చూసినా పొటాటోస్ ఇలా స్టార్టర్స్ లాగా కనిపిస్తున్నాయి కదండి, దాన్ని ఏమంటారు ఇప్పుడు చెప్పేటప్పుడు అయితే మర్చిపోయానండి. సో అది అడిగితే హండ్రెడ్ రూపీస్ చెప్పారు, బట్ హండ్రెడ్ రూపీస్కి అవసరమా అయితే అనిపించింది. ఇప్పుడు టేస్ట్ చేయలేదండి. సో బట్ ఈసారి అయితే ఇంట్లో ట్రై చేయాలి అది. ఇంక ఇలా మనకి chocolate fountain, potato spring rolls అండి, సారీ గుర్తొచ్చింది అక్కడ పైన చూస్తే, ఇందాక ఏమంటారో అన్నాను కదా. సో అలా స్ప్రింగ్ రోల్స్ అయితే మనకి ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి కదా. బయట అయితే ఫిఫ్టీ రూపీస్ అండి, ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. సో అవసరమా అనిపించింది, అందుకే అయితే తినలేదు. సో ఇంకా అక్కడ స్టార్టర్ తినేసాము కదా, తర్వాత బజ్జీలు తిన్నాము, తర్వాత ఐస్ క్రీమ్ మంచిగా ఎంజాయ్ చేసేసి అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఇది తీసుకుందామని ట్రై చేసామండి. అసలు మా పాప చూసారా వద్దనుకుంటే ఇసిరేసింది. ఇక్కడ చూడండి బబుల్స్ది ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందో. ఇందాక చెప్పాను కదా పారబోసేసిందని చెప్పి. సో ఇలా కొంతసేపు అయితే ఆడుకుంది. ఇంకా తర్వాత కారు ఎక్కుతా కారు ఎక్కుతా ఉందండి. ఇప్పుడు మనము డైలీ కారు ఎక్కుతాము కదా, సో అలా అనుకుందో ఏమో, నేను ఎక్కుతానంటే మా వారేమో ఏమో ఏడుస్తుందేమో ఏడుస్తుందేమో అని వద్దన్నారు. బట్ ట్రై చేద్దాము, ఏడిస్తే తీసేద్దాము, పోతే పోయినాయి సిక్స్టీ అని అలా అనుకున్నాము. బట్ మనకైతే ఈ కార్ రైడ్కి అయితే సిక్స్టీ రూపీస్ తీసుకున్నారండి. సో మంచిగా కారులో అయితే అలా ఒక త్రీ రౌండ్స్ వేసారండి. ఫోర్త్ రౌండ్కి అయితే బ్యాన్ అయితే ఇంకేడ్చింది. చూసారా ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తుంది కదా. బట్ లాస్ట్ ఇంకొక టూ రౌండ్స్ ఉన్నాయండి. ఆ టూ రౌండ్స్కి అయితే కూర్చోలేదు, ఎందుకంటే ప్రతి సీట్లో చూసారా ఇద్దరిద్దరు ఉన్నారు. బట్ మా పాప ఒకటే అయ్యేసరికి అక్కడైతే ఇంకా దానికి భయం వేసిందో ఏమో, సో ఇంకా వద్దనేసరికి ఇంకా దింపేశాము. సో ఇంకా దింపిన తర్వాత ఆ భయం ఉంటుంది కదా, ఇంకోటి ఎవరైనా ఎక్కుతారా అండి. బట్ మా పాప అయితే ఇంకోటి ఎక్కుతానైతే గొడవ చేసిందండి. ఇంకేం చేస్తాం, ఇంకా అలా మా పాప అడిగిందల్లా కొంచెం మంచిగా ఎంజాయ్ చేయించి అయితే ఇంక ఇంటికి తీసుకొచ్చేసాం. చూడండి ఇక్కడ ఎక్స్ప్రెషన్స్, ఆ గాలికి అసలు ఫుల్ హెయిర్ అంతా అయితే పోతుందండి. ఇక్కడ హార్స్ కనిపిస్తుంది కదండి, అది ఎక్కుతా అంటుందండి. అది మా పాప ఏమో చిన్న పాప, అక్కడ ఎవరు చూసినా పెద్దగా ఉన్నారు. సో ఎంత ఏడ్చినా అది ఒక్కటి మాత్రం వద్దు మా వద్దమ్మా అని అయితే వదిలేసాము. సో బజ్జీ అని చెప్పాను కదండి ఇందాక క్లిప్లో, ఎంత బాగుందో అండి ఇక్కడ బజ్జీ అయితే. ఒక్కసారి అయితే టేస్ట్ చేయండి. మనకి ఫిఫ్టీ రూపీస్కి ప్లేట్ ఇస్తారంటే ఒక త్రీ బజ్జీలు వస్తాయి, ఇనఫ్ అండి, ఇద్దరు తినచ్చు ఒక మూడు బజ్జీలు. చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంది. చూసారు అక్కడ బజ్జీ అనేసరికి మా పాప తినటానికి ట్రై చేసింది. సో ఇంకా బజ్జీ తినేసిన తర్వాత ఇక్కడ మనకి స్ట్రైట్గానే ఇట్లా ట్రైన్ ఉందండి. ఆ ట్రైన్లో అయితే మా నేను అండ్ మా పాప అయితే కూర్చున్నాము.
సో నాకు కూడా ఇట్లాంటివి చెప్పాలంటే భయమే అండి. బట్ మా పాప కోసం ధైర్యం చేశాను. నేను వద్దు మీరు వెళ్ళండి అని మా వారిని అంటే, లేదు నువ్వే వెళ్ళాలని అంటే నాకు ప్రతిదీ అలవాటు చేయాలని చెప్పి అయితే మా వారు నన్నే పంపించారు. బట్ ధైర్యం చేసి అయితే ఎక్కానండి. ఒక్క రౌండ్కి అయితే కళ్ళు ఇలా తిరిగేసినట్టు అయిపోయినాయి. చిన్నదానిలాగా కనిపిస్తుంది కదండి, బట్ నాకు ఇలాంటి రైడ్స్ అలవాటు లేక అలా అనిపించింది. సో ఇంకా మంచిగా ఎక్కిన తర్వాత ఒక టూ రౌండ్స్ కొంచెం భయం వేసింది. థర్డ్ రౌండ్కి అయితే అలవాటు అయిపోయి కొంచెం మా పాపతో మాట్లాడుతూ అయితే నా భయం పోగొట్టుకున్నాను నిజం చెప్పాలంటే. చూడండి ప్రతి దాంట్లో మా పాపతో మాట్లాడుతూనే ఉన్నాను, ఎందుకంటే భయం వేసినట్టు అనిపించింది నాకు. చూసారా అట్లా అంటే ఒక్కొక్కరికి కొన్ని కొన్ని ఫోబియాస్ ఉంటాయి కదండి. నాకు ఇలాంటివి ఏమైనా ఎక్కాలంటే చాలా భయం. ఈవెన్ ట్రైన్లో నాకు ఎక్కినప్పుడు ఎక్కడైనా నడవాలన్నా కూడా ట్రైన్లో భయం. ఎందుకంటే ఒక్కొక్కరికి చెప్పాను కదా ఒక్కొక్క ఫోబియా ఉంటుందండి. ఏదైనా మూవ్ అయ్యేటప్పుడు నాకు కొంచెం కదలాలంటే ఎందుకు భయంగా అనిపిస్తుంది. సో అక్కడ మా పాపని ఇంకా మా నాన్నని చూడు నాన్నని చూడు అని అయితే అలా చూపిస్తూ అండ్ మాట్లాడుతూ అయితే నాకు భయం పోగొట్టుకున్నాను. ఈ లోపు అయితే మనకి ఇంకా అయిపోయింది రౌండ్స్ అనేవి. మనకు ఒక ఫైవ్ రౌండ్స్ టెన్ రౌండ్స్ వేస్తారండి అంతే. సిక్స్టీ రూపీస్ అనుకుంటా ఇది కూడా. బట్ ఇద్దరు ఎక్కచ్చు, అంటే ఈచ్ పర్సన్కి పేరెంట్స్ ఎక్కినా కూడా సిక్స్టీ రూపీసే. సో అదైతే నాకు ఫస్ట్ తెలియదు, ఇద్దరికి కాస్ట్ ఏమో అనుకున్నాను. బట్ దిగిన తర్వాత మా వారు చెప్పారు ఇద్దరు ఎక్కినా కూడా సిక్స్టీ అంట. అంటే పిల్లి చిన్న పాప కదా, సో భయం అని చెప్పి నాకు తెలిసి పేరెంట్స్ని కూడా ఎక్కిస్తున్నారు. సో అక్కడైతే ఇంకా దిగిపోయాము. ఇంకే దిగనంటుందండి మా పాప, ఇంకో రౌండ్ కావాలంటుంది. సో ఇంక దిగిన తర్వాత అయితే ఐస్ క్రీమ్ కనిపించింది. ఇంక ఊరుకుంటారండి పిల్లలు ఐస్ క్రీమ్ కనిపిస్తే. మా పాప ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అయితే బాగా అనిపిస్తుంది అంటుందండి. సో మా వారైతే ఇది ఎక్కుదామన్నారు. బట్ నాకైతే నేను ఎక్కనరా బాబోయ్, మీరు ఎక్కండి మీరు ఎక్కండి అంటే, లేదు నువ్వు కూడా రా ముగ్గురం ఎక్కుదామంటే నేను అసలు అయితే ధైర్యం చేయలేదు, నో అనే చెప్పాను. సో ఇంకా అయితే ఇంకా మొత్తం రైడ్స్ అన్నీ అయిపోయి తినిన తర్వాత అయితే ఇంకా ఇలా మొత్తం స్టాల్స్ చూడటానికైతే మళ్ళీ లోపలికి వచ్చేసామండి. మనకైతే ఒక రెండు మూడు స్టాల్స్ ఉన్నాయండి. బజ్జీ స్టాల్ అనేది మేము తిన్న స్టాల్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా అలా చిన్నగా తిన్న తర్వాత అయితే ఇంకా మనకి ఇట్లా షాపింగ్ స్టాల్స్ అయితే కనిపిస్తాయండి. అంటే ఎదురెదురుగా food stalls and shopping stalls అనేవి మనకి ఎదురు ఎదురుగానే ఉంటాయి. సో ఇంకా అయితే మీకు ఒక్కొక్కటి క్యాప్చర్ చేస్తున్నాను చూడండి. ఎప్పుడు ఉండేలాగే ఎగ్జిబిషన్స్లో ఇప్పుడు ఎప్పుడు పెట్టేలాగే పెట్టారండి, కొత్తగా అయితే ఏం లేవు ఇవి. బట్ క్లాతింగ్ అయితే చాలా బాగుంది. కొంచెం ఎప్పుడు పెట్టే క్లాత్స్ కన్నా ఈసారి డిఫరెంట్గా ఉంది అండ్ కాస్ట్ అనేది కొంచెం తక్కువగా ఉంది. ఎవరైనా కావాలనుకుంటే క్లాత్స్ అయితే ఒకసారి చూడండి. ఇట్లా ఎప్పుడు పెట్టేలాగా రెగ్యులర్గానే అయితే ప్రతి ఐటమ్స్ అయితే ఉన్నాయి. కొంచెం డిఫరెంట్గా ఏం లేవండి లోపలైతే. కొంచెం కాశ్మీర్ అవంతా అయితే బాగుంది, కానీ షాపింగ్ అయితే నార్మల్గానే ఉంది. క్లాతింగ్ అయితే బాగుందండి, కొంచెం డిఫరెంట్గా అనిపించింది అండ్ కాస్ట్ అనేది కొంచెం తక్కువ అనిపించింది ఎప్పుడు కన్నా. క్లాత్ అనేది చూసారా, మనకి ఎప్పుడు హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి కదా షార్ట్స్ అనేది, ఈసారి అయితే ఫిఫ్టీ రూపీస్కే షార్ట్స్ అలా ఉన్నాయి. సో ఇంక ఇక్కడ మా పాప డక్కు బొమ్మ కావాలని అయితే ఇక్కడైతే ఒక యుద్ధమే చేసిందండి. ఏది చూసినా కావాలంటది, అదేనే ఏమన్నా చేతికి ఇస్తే వద్దనంటది. సో ఇంకేం అర్థం కాక మా పాపకైతే ఆ డక్కు బొమ్మ కొనిపించాము. హండ్రెడ్ రూపీస్ అండి, బయట అయితే ఫిఫ్టీ రూపీసే. ఎగ్జిబిషన్ కదా హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సో తప్పదు కదండి కొన్ని కొన్నిసార్లు. సో ఇంకా ఇక్కడ పెద్ద స్టాల్ లాగా కనిపిస్తుంది కదండి, ఇదైతే అసలు చాలా బాగుందండి. మీకు ఎక్కువ టైం పాస్ చేయాలనుకుంటే ఈ స్టాల్లో అయితే చేయండి. అసలు రకరకాలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ మా పాప అయితే కోఆపరేట్ చేయలేదండి, ఎందుకంటే ఇవన్నీ కొనిచ్చాం కదా ఇంకేముంటాయా అని చెప్పి బయటకైతే అయితే తీసుకొచ్చేసింది. బట్ ఇంకెట్లానో మీకు క్యాప్ చూపించాలని చెప్పి అయితే కొంచెం క్యాప్చర్ చేశాను చూడండి. ఇక్కడ రకరకాలుగా అయితే చాలా బాగుందండి. ఎవరైనా టైం పాస్ చేయాలనుకుంటే ఈ స్టాల్లో అయితే ఎక్కువసేపు ఉండండి. అండ్ కొంచెం డబ్బులు కూడా ఎక్కువ తెచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడ అన్ని రకాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ స్టాల్లో అయితే మన అమ్మాయిలకి నచ్చేవి ప్రతి ఐటమ్ అయితే ఉందండి. సో ఇంకా ఇక్కడ అయితే మొత్తం చూసుకుంటూ ఇక్కడ మనకి ఇప్పుడు పికిల్ సీజన్ కదండి, మంచి మంచిగా జాడీలు అయితే ఉన్నాయి. సో తీసుకుందాం అనుకున్నాం కదండి, బట్ చెప్పాను కదా మా పాప అయితే అసలు కోఆపరేట్ చేయలేదు, ఏడుస్తుంది. సో అందుకోసం అయితే ఇంకా చిన్నగా ఇంకా చూసేసి అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయామండి. సో ఈ మొత్తం వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మన గుంటూరులో వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలైతే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ మనకి ఇది పిజ్జా కట్టర్ అండి అంటండి, కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. సో ఇక్కడ స్ట్రాస్ కనిపిస్తున్నాయి కదండి. స్ట్రాస్ అయితే ఈచ్ స్ట్రా అయితే ఫార్టీ రూపీస్ చెప్తున్నారు, హండ్రెడ్ రూపీస్కి అయితే త్రీ ఇస్తారంట. అండ్ ఇక్కడ జాడీలు అయితే ఈచ్ వన్ అయితే వన్ ఫిఫ్టీ చెప్పారండి, చిన్న చిన్నవి. మీ పెద్ద పెద్దవైతే టూ ఫిఫ్టీ చెప్పారండి. సో ఈ మొత్తం వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మీరు గుంటూరు వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో మాత్రం ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అనేది చూస్తూ ఉండండి. Thank you so much for watching. Take care. Bye bye.